Telangana లో బీజేపీ మరొకసారి బీసీల వ్యతిరేకిగా నిరూపించుకోవడానికి నిన్న ఏదైతే బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారి మాటల్లో తేలిపోయింది. బీసీ వ్యతిరేకులుగా ఇప్పటికే ముద్దపడ్డరు. మళ్ళొక్కసారి రామచంద్రరావు గారి మాటల ద్వారా బీసీలకు రిజర్వేషన్లు అందొద్దు, బీసీలకు రిజర్వేషన్ 42% అయితే కాంగ్రెస్ పార్టీకే బీసీలంతా మొగ్గు చూపుతారని చెప్పి మొసలి కన్నీరు గారుస్తున్నటువంటి రామచంద్రరావు నీ వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. Telangana లో పారదర్శకంగా ఇలా కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నేతృత్వంలో కులగణన చేసి ఇలా బీసీలకు 42% రిజర్వేషన్ దక్కాలని చెప్పి స్థానిక సంస్థల్లో మేము రిజర్వేషన్ కల్పించి ఇలా చట్టంలో అసెంబ్లీలో చట్టం చేసి గవర్నర్ ఆమోదం తెలిపి ఇలా కేంద్రానికి పంపితే ఇలా Telangana నుంచి 8 మంది ఎంపీలు గెలిచి కనీసం బీసీల రిజర్వేషన్ తేలేని దుర్మార్గులు ఇలా మళ్ళీ బీసీల మీద ముసలి కన్నీరు గారుస్తున్నారు. ఇలా 8 మంది ఎంపీలుండి కేంద్రం నుంచి కనీసం నిధులు రాలేకపోతున్నాయి. కనీసం ఇలా మేము చట్టం చేసి ఇలా పార్లమెంటు పంపిస్తే కూడా అక్కడ కూడా చేతగాని దద్దన్న లెక్క ఇలా రిజర్వేషన్లు కావద్దని చెప్పి బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు చేసిన మాటల్లోనే తేలిపోయింది. ఒకవైపు బీసీ ద్రోహిగా బీఆర్ఎస్ పార్టీ, ఒక బీసీ ద్రోహులుగా మీ బీజేపీ పార్టీ తప్పకుండా చరిత్రలో నిలిచిపోతుంది. గతంలో కేంద్రం కూడా చెప్పింది, ఏ రాష్ట్రంలో అయితే పారదర్శకంగా కులగణన జరుగుతుందో అక్కడ రిజర్వేషన్లు పెంచుకోవచ్చని. గతంలో తమిళనాడులో కానీ రాజస్థాన్లో కానీ అక్కడ పెంచుకున్న దాఖలాలు ఉన్నాయి. కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రి చిత్తశుద్ధితోటి పారదర్శకంగా ఈడ కులగణన చేసి బీసీలకు 42% ఇలా 9వ షెడ్యూల్లో చేర్చమని కేంద్రానికి పంపితే మరి 9వ షెడ్యూల్ చేసే బాధ్యత కేంద్రం పైన ఉంది. ఇక్కడ కేంద్రం మీద ఒత్తిడి తేవాల్సినటువంటి ఇలా ఎంపీలు ఏ రకంగా వాళ్లకు చేతగాక ఏ పని కూడా చేయలేక దద్దన్న లెక్క మిగిలిపోయారు. కాబట్టి బండి సంజయ్ గారు కానీ, ఈటల రాజేందర్ కానీ, అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి బీజేపీ నాయకులు కేంద్రాన్ని ఎందుకు ఒప్పించలేకపోతున్నారు? ఈ Telangana రాష్ట్రానికి ఒక రెడ్డి బిడ్డగా ముఖ్యమంత్రి ఉన్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు బీసీల పక్షపాతి, బీసీల కోసం రేపు స్థానిక సంస్థల్లో 42% ఇవ్వాలని చెప్పి స్పెషల్ ఆర్డినెన్స్ ద్వారా ఇవాళ మేము ఆర్డినెన్స్ తెస్తే దాన్ని కూడా అడ్డుకోవాలనే ప్రయత్నం చేసి మీరు ముసలి కన్నీరు గారుస్తున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ బీజేపీ లోపాకాయ ఒప్పందంతో ఈ 42% అడ్డుకోవాలని చూస్తున్నారు. మీరు అడ్డుకుంటే తప్పకుండా Telangana లో రాబోయే రోజుల్లో బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ మేము తెలియజేస్తున్నాం. అదే కాకుండా రామచంద్రరావు గారు మీరు మాట్లాడినటువంటి మాటలను ఉపసంహరించుకోవాలి, కేంద్రం మీద ఒత్తిడి తేవాలి. బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా పోరాడుతుంది. మా గౌరవ ముఖ్యమంత్రి ఇప్పటికే చట్టం చేసి చట్టం నుంచి గవర్నర్ ఆమోదం నమ్మి కేంద్రానికి పంపిస్తే కేంద్రాన్ని ఒప్పించి 9 షెడ్యూల్లో పెట్టలేని దుర్మార్గపు ఎంపీలు ఈ రాష్ట్రంలో గెలిచేందుకు ఉండేందుకు మరొక్కసారి బీసీ ద్రోహులుగా తప్పకుండా ముద్ర అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.